నంద్యాల బయటిపేట దేవస్థానం నందు ఆషాఢమాస బాహుళ్య అమావాస్య సందర్భంగా ఆలయం నందు అమ్మవారి జయంతి మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం నందు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ అధ్యక్షులు చెన్నా శ్రీనివాసులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు మరియు కుంకుమార్చన నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అక్క టెంకాయ తీసుకోండి అక్క, ఇచ్చిన వాళ్ళు తీసుకోండి.
రాజేష్ వాసన గంట పడుకో.
రాజేష్ తీయని
చూడన్నా
వాడు మన వాడే.
అలా ఎవరిది వాళ్ళదే. రా ఇడికి రానా, ఆడ డిస్టర్బెన్స్ అయితే ఇక్కడ నిలవర్రి.
మమ్మల్ని వదిలిపెట్టి బస్ గారు పిల్లలు పిల్లలు.
న్యూస్ నైన్ నాదే నాదే న్యూస్ నైన్. దౌర్జన్యంగా లాక్కున్నాడు అన్నా. ఎవరు ఇద్దరు?
ఈరోజు నంద్యాల పట్టణంలో వెలసినటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడ ఆలయ కమిటీ మరియు భక్తాదులందరి భక్తుల సహకారంతో ఈరోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం గ్రామోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపు గత మా పెద్దలు అంటే పూర్వీకులు వారి నుండి ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అందరి అందరూ కలిసిమెలిసి నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరూ, ఆలయ కమిటీ సభ్యులు వీరందరూ కలిసి ఈరోజు ఎంతో అత్యంత వైభవంగా అమ్మవారికి గ్రామోత్సవం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే ఆ తల్లి యొక్క గొప్పతనం, ఆ తల్లి యొక్క ఎందుకంటే కొలిచే వారికి కొంగు బంగారమైనటువంటి అమ్మవారు ఏ కోరిక కోరుకున్నా ఏ మొక్కు మొక్కుకున్నా తప్పకుండా అమ్మవారు తీరుస్తుంది. కాబట్టి ఎంతో నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా భక్తాదులు కూడా రాను రాను రోజు రోజు కూడా అందరూ వారి ఆదరాభిమానులతో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేయడం జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో కూడా ఇదే కమిటీ ఈ భక్తాదులు నంద్యాలలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరి సహకారంతో దేవస్థానం పునర్నిర్మాణం అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. అందుకు కూడా భక్తాదులందరూ కూడా సహకారం అందిస్తున్నారు. రాబోయే కాలంలో ఇంకా మరింత సహకారం అందించి నంద్యాల పట్టణంలో ఎంతో ప్రాచీనమైనటువంటి చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పరిచి ప్రజలకు అందరికి కూడా వాళ్ళు మొక్కులు చెల్లించుకునేందుకు ఇంకా మంచి సౌకర్యాలు కల్పించే విధంగా ఆలయ కమిటీ భక్తాదులందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి నిజంగా ఆలయ కమిటీని నంద్యాలలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా నేను అభినందిస్తున్నా. ఇది నా వార్డులో కూడా నాకు ముఖ్యమైన దేవాలయం, నా వార్డుకు సంబంధించిన దేవాలయం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి సేవ చేసుకునేందుకు నాకు కూడా ఎంతో అమ్మవారి నిండుగా మెండుగా ఉన్నాయి కాబట్టి నన్ను ప్రజలందరూ ఈ విధంగా ఆదరిస్తున్నారు. అంతే అదేవిధంగా నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ముఖ్యమైన దేవాలయంలో ఒకటైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, ఆనుకునే అమ్మవారి గుడి ఉంది. కాబట్టి ప్రతి భక్తుడు కూడా ప్రతి సంవత్సరం అన్ని పండుగలకు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వారి కోరికలు నెరవేర్చుకుని సంతోషంగా ఈ రోజు జీవిస్తున్నందుకు అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై. ఈరోజు ఆషాఢ మాసం అమావాస్య రోజు చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పొద్దున ఉదయం అభిషేకం, కుంకుమార్చన, ఇప్పుడు మధ్యాహ్నం అన్నదానము, సాయంత్రం గ్రామోత్సవము, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా కమిటీ తరపున వారికి అష్టైశ్వర్యాలు, అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి తరపున అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.
అలాగే గుడి పునర్నిర్మాణం కూడా చేయాలనుకుంటున్నాము. దీనికి కూడా ప్రతి ఒక్కరూ సహకరించాలని వారి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.